ఇప్పుడు దొంగతనానికి వెళ్తున్నాం, మరి మేము దొంగలం కాదా?
మీరెలా దొంగలవుతారు? న్యాయస్థానంలో ప్రూవ్ అయ్యే వరకు ఎవరిని దొంగ అనకూడదు. ఇప్పుడు మీరు ఇంకా దొంగతనం చేయవలసి ఉంది. దొంగతనం చేశాక పోలీసులు మిమ్మల్ని పట్టాలి, కేసు పెట్టాలి. కేసుపై కోర్టులో విచారణ జరగాలి. నేరం ప్రూవ్ అయిన తర్వాత కోర్టు దోషులని తేల్చాలి. అప్పుడు కానీ మిమ్మల్ని దొంగలు అని అనడానికి వీల్లేదు.
సూపర్.
సార్, ఇంత పెద్ద దొంగ అనుకోలేదండి మిమ్మల్ని.
అంతకన్నా పెద్ద దొంగలు మీరు పోలీసులు. అసలు వీళ్ళని పడతారా? పట్టరు. కేసు పెడతారా? పెట్టరు. అదంతా ఎందుకు? సిగ్గు విడిచి అడుగుతున్నాను. అడుగుతున్నందుకైనా ఎంతో కొంత పర్సంటేజ్ నాకు ఇవ్వండి.
సారీ బాస్, నువ్వు మాతో పాటు వేటకు వస్తేనే వాటా.
వేట పాపం, నేను రాను.
వేట మాంసం తినొచ్చా?
అది పాపం కాదు.
Sorry boss, no work no pay.
చెయ్యి తీ దొంగ వెధవ.
ఓ,
పైన దేవుడున్నాడు, న్యాయం ఆయనే చూసుకుంటాడు.
కరెక్ట్ కరెక్ట్, దేవుడు ఉన్నాడు.
దిగండి దిగండి.
All the best.
ఇదిగో రెండు కుటుంబాల వాళ్ళం వెళ్ళాం కాబట్టి రెండు కుటుంబాల వాళ్ళం సమానంగా వాటా పంచుకోవాల్సిందే.
సమానంగా ఎలా పంచుకుంటావయ్యా? మా ఇంట్లోంచి వచ్చింది ముగ్గురు, మీ ఇంట్లోంచి వచ్చింది ఇద్దరు, కాబట్టి మొత్తం ఐదు వాటాలు వేయాలి. మాకు మూడు, మీకు రెండు.
మనిషికో వాటా రావటం కరెక్ట్ అయ్యా.
అది
అదిగో ఎవరో పెద్ద మనిషి చెప్తున్నాడు, అదే కరెక్ట్.
ఇప్పుడు రెండు కుటుంబాల వాళ్ళు వెళ్ళారు కదా దొంగతనానికి.
అవునండి, మా ఇంట్లో నుంచి ముగ్గురు, వాళ్ళ ఇంట్లో నుంచి ఇద్దరు.
అసలు ముంబై ఎక్స్ప్రెస్ పడిపోయిందని ఎవరు చెప్పారండి? నేను చెప్పానండి. ఫస్ట్ దొంగతనం గురించి చెప్పింది నేను కాబట్టి నాకు వాటా ఎక్కువ ఇవ్వాల్సిందే.
Correct correct. Train పడిపోయిందని ముందు వీడు చెప్పాడు కాబట్టి వీడికి ఇదిగో ఎక్స్ట్రా వాటా.
అసలు నువ్వెవరవయ్యా మా వాటాల మధ్యలో కలెక్ట్ చేసుకోవడానికి?
జార్జ్ బుష్నయ్యా. ఎవడైతే నీకేంటి, న్యాయం చెప్పడానికి ఎవడైతే ఏంటి, బిన్ లాడెన్ కూడా చెప్పొచ్చు. బాబు ఇది నీ వాటా, అయ్యా ఇది నీ వాటా, ఇది నీ వాటా.
అదేంటండి అంతా ఒకే చోట పెడుతున్నారు?
ఏ ఇది ధర్మంగా లేదా? అయితే పెద్ద మనుషుల్ని పిలుద్దాం.
ఇంకా పెద్ద మనుషులు ఎవరయ్యా?
ఒరేయ్, వీళ్ళు నిజమైన దొంగల్లాగా ఉన్నారా?
న్యాయంగా అంట పంచంట్రా.
మనం కష్టపడ్డ సొమ్మంతా
కష్టపడి కొట్టుకొస్తే మీరు తీసుకెళ్తారంట్రా? ఒరేయ్, ప్లీజ్ రా. ఒరేయ్, కొంచెం ఇవ్వండిరా.
ఏరా ఈ టైంలో దొంగలు కాకపోతే దొరలతారా మీ ఇంటికి? అన్నట్టు ఇల్లు ఎవడదురా?
నాదేనండి.
వాస్తు చండాలంగా ఉంది. నైరుతి వైపు ఎంట్రన్స్ ఉండకూడదు, ఉంటే ఇలాగే తగలాడుతుంది. ముందు ఆ ద్వారం మార్చు.
సరే. రాజ్యం, రాజ్యం, మొన్న ట్రైన్ యాక్సిడెంట్ లో వజ్రాలు పోయాయని చెప్పే కదా, ఆ వజ్రాలు వెళ్ళి ఎంత అనుకున్నావు? ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఓన్లీ, ఐదు వందల కోట్లు.
ఐదు వందల కోట్ల? ఐదు వందల కోట్లే?
నీ పిచ్చిగాని పట్టిందా? ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ అనే కదరా డొనేషన్ కట్టి
డాడీ డాడీ నువ్వు ఎప్పుడైనా ట్వింకిల్ ట్వింకిల్ స్టార్స్ని చూసావా?
రోజు చూస్తుంటాం కదమ్మా.
నువ్వు ఎప్పుడైనా పట్టుకున్నావా?
కష్టం అమ్మా, అవి మనం పట్టుకోలేనంత దూరంగా ఉంటాయి.
కాదు డాడీ, అక్కడ ఉన్నాయి.
అవి బాత్రూంలో ఉండవు, స్కైలో ఉంటాయమ్మా.
అక్కడే ఉన్నాయి డాడీ.
రా చూపిస్తారా, వెళ్దాం పదా. నీ ట్వింకిల్ స్టార్స్ బాత్రూంలో ఉండవమ్మా, అక్కడ ఉంటాయి.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్సా? అమ్మో
ఇక్కడ ఉండవమ్మా.
ప్లీజ్, సర్దుకోలేక చేస్తున్నాను. ఏంటండి అదే ఆట ఆడమంటే ఆట ఆడతారా?
డాడీ అక్కడే ఉన్నాయి, డాడీ అక్కడే ఉన్నాయి.
ఏంటి? ఊరుకోమ్మా, ఊరుకో. నాన్న కదా, ఊరుకోరా. ఏడవద్దా నాన్న? దా. అమ్మలో ఏంటి చిన్నపిల్ల ఏదో అమాయకంగా అడిగితే కొట్టేయడమేనా? నీకు ఈ మధ్య కోపం బాగా ఎక్కువ అవుతుంది. ఊరుకోమ్మా, అమ్మతో కట్టిఫ్ అయిపోదాం, మన రూమ్కి వెళ్దామే.
వామ్మో, ఇది పిల్ల కాదు పిశాచం. ఒక్క క్షణం ఆలస్యం అయి ఉంటే ఆ వజ్రాలతో పాటు నేను దొరికిపోయేదాన్ని. ఎస్.
రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే హరిశ్చంద్రుడి చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను. తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ.
చాలా కరెక్ట్గా చెప్పావయ్యా. డబ్బు నిజంగా చెడ్డదే.
మమ్మీ మమ్మీ ఆ కార్ కావాలి.
అది పేదవాళ్ల కారు, చాలా చిన్నది. మనం పెద్దది కొనుక్కుందాం.
పెద్దదంటే అలువు అలా వైలాయ మమ్మీ.
చిచి, అది కాదమ్మా, నేను నువ్వు డాడీ కూర్చోవాలి, ఇంకెవ్వరూ ఉండకూడదు.
అలా అయితే ఆటో కొనుక్కుందాం మమ్మీ.
అయ్యో, ఆటో ఏంటమ్మా? అయినా నీకిప్పుడేమీ అర్థం కాదులే. అన్నీ ఉన్నా నేను నీకేమీ కొనలేకపోతున్నాను. ఏమీ అనుకోద్దు.
పర్వాలేదమ్మా, నువ్వు డాడీ చచ్చిపోయిన తర్వాత అన్నీ నావే కదా.
చచ్చిపోవడం ఏంటే?
మీరు పెద్దసరికి అమ్మమ్మ తాతయ్య చచ్చిపోయారు కదా, అలాగే మీరు కూడా ముసలోడైపోయి చచ్చిపోతారు కదా. పుట్టినవారు మరణించక తప్పదు. మరణించిన వారు ఆస్తిపాస్తులు వారి పిల్లలకు వదిలేసి పోక తప్పదు. సిరి సంపదలు శాశ్వతం గాని మనుషులు కాదు.
ఆహా,
అట్టి మనుషుల కొరకు ధీరులు దుఃఖించరు.
నీకప్పుడే ఎన్ని తెలివితేటలు పుట్టుకొచ్చేసాయి నా బంగారం.
బంగారం కాదు, వజ్రం.
అంటే మనం ఆటో కొనుక్కుంటున్నాం.
ఆటో ఏం కర్మమ్మా, మీ డాడీని అడిగితే ఏకంగా కారే కొనిస్తారు.
నీకు ఈ విషయం తెలీదా?
ఏంటి?
వీళ్ళ డాడీ మొన్నే కారు కొన్నాడు.
అవునా? ఎక్కడుంది? ఆఫీస్ కేసుకెళ్ళారా?
అదిగో అక్కడుంది. వీళ్ళ సంపాదనతో కారు కొనాలంటే ఈ జన్మ కాదు, వచ్చే జన్మ కూడా సరిపోదు.
ఏమోనే రాజ్యం, మొన్నటిదాకా నేను టీవీ సీరియల్సే చూసేదాన్ని. ఈ ట్రైన్ యాక్సిడెంట్ తర్వాత అన్ని న్యూస్ ఛానల్సే చూస్తున్నాను.
ఏ, ఆ వజ్రాల ఆచూకీ తెలుస్తుందనా?
హా, తెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం, మనకిస్తారా ఏంటి?
మరి
ఎక్కడైనా ట్రైన్ యాక్సిడెంట్స్ అయ్యేమో అని చూస్తున్నాను.
ట్రైన్ యాక్సిడెంట్స్ రోజు అవుతాయా ఏంటి నీ వెర్రిగాని? నా మాట విని నువ్వు ఈ ట్రైన్ల మీద ఆధారపడ్డం మానేసి మీ పెదమావగారి చావు కోసం పూజలు పునస్కారాలు మొదలుపెట్టు, ఫలితం ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమే రాజ్యం, మా పెద్ద మామయ్య గారు పోవటం గ్యారంటీ. అప్పుడు నీకు కూడా కోటిస్తాలే. ఇప్పుడు కొంచెం పెసరపప్పు అప్పెట్టవా?
కొంచెం.
అదే నిండుగా. చాలా మంచిది. అమ్మయ్య, ఓ పని అయిపోయింది.
ఓ పోసేసుకోవడం కాదు, నిన్ను గౌరవించి నీకు పెద్దరికం ఇచ్చి భోగిలోకి పంపిస్తే ఇదా నువ్వు చేసిన పని?
నేనేం చేస్తానయ్యా? ఏ సూట్ కేసులో ఏముందో నాకు ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుందండి? ఎలాగోలా తెలుసుకోవాలి. రా చెప్తాను రా.
అరే
నువ్వు తెలుసుకుంటావన్న నమ్మకంతోనే నేను నిన్ను భోగిలోకి పంపించింది. ఏ నేను వెళ్ళాక తెలుసుకుంటావన్న ఆ నమ్మకంతోనే మన మేనేజ్మెంట్ నిన్ను క్రైమ్ రిపోర్టర్ చేసింది. ఏ నన్ను చేయలేదే?
వదిలేరా, మనకు ప్రాప్తం లేదనుకో.
నోర్మయ్య, నువ్వు చేయాల్సిన పని చేసి ఇప్పుడు భగవంతుడు అదృష్టం ప్రాప్తం అని చెప్పి తప్పించుకోకు. నీ తప్పు నువ్వు ఒప్పుకుని తీరాలి. నీ తప్పు వల్ల నువ్వు నష్టపోతే నాకు ఓకే, కానీ నీ తప్పు వల్ల నాకు కోట్ల రూపాయల నష్టం వచ్చింది కదరా. నాకు నష్టం కలిగించే హక్కు నీకు ఎవరు ఇచ్చారా? I want an answer.
ఏయ్,
Sorry sir.
ఎన్నిసార్లు చెప్తావరా? బోర్ కొట్టడం లేదా?
మీకు బోర్ కొట్టినా సరే ఆ సూట్ కేసు దొరికిన తర్వాత నా సగం నాకు ఇచ్చేయండి సార్.
అయిందా? అయిపోతే పాస్ పోసుకొస్తా.
ఇన్నిసార్లు పోతున్నాడేంటి?
కొత్త బేరం వచ్చినట్టుంది.
మీరేనండి మా సార్.
నమస్తే madam, what can I do for you?
పెద్ద కార్లు ఏమున్నాయి?
పెద్ద కార్లు అంటే సైజుని బట్టా రేట్ని బట్టా?
అది ఎక్కువ రేట్లో చెప్పు.
దీని కార్ల కంపెనీ పేర్లు కూడా తెలియదు అనుకుంటా. <laughs> మీకు Nagarjuna car, Shahrukh Khan car, Abhishek Bachchan car, వీటిలో ఏది కావాలి?
మీ షాప్లో వేరే వాళ్ళ కార్లు తప్ప కొత్త కార్లు లేవా?
అన్నీ కొత్త కార్లేనండి. నాగార్జున కార్ అంటే బెంజ్, షారుఖ్ ఖాన్ కార్ అంటే శాంట్రో, అభిషేక్ బచ్చన్ కార్ అంటే ఫోర్డ్ ఫియస్టా. వీటిలో మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి.
కోటి రూపాయల కారుందా?
కో కోటి రూపాయల కారా? మీరు అడ్వాన్స్ ఇచ్చి అడ్రస్ ఇస్తే వెంటనే మీ ఇంటికి పంపించేస్తాను మేడం.
వెంటనే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తుందా?
<laughs> మీరు అడ్వాన్స్ ఇవ్వాలి కానీ ట్వంటీ ఫోర్ సెకండ్స్లో వచ్చేస్తుంది.
ఇవ్వాలే గానీ ఏంటి, నాకు నచ్చాలే గానీ అను. నాకు నీ ఫేస్ నచ్చలేదు, నీ కారు నచ్చలేదు.
మీకు మా ఫేసులు ఎందుకు నచ్చుతాయి? మీదంతా నాగార్జున అమితాబ్ బచ్చన్ రేంజ్ కదా. పొద్దున్నే యదవ బేరం.
అరే చిల్లర లేదా?
ఉంచుకో. అయ్యో.